ఏమోకుంటాంగే
యేసు ప్రభు వారిని అంగీకరించడం వల్ల, లేకపోతే యేసు ప్రభు వారిని నమ్ముకోవడం వల్ల కష్టాలు రావు వీళ్ళకి. ఎందుకు వస్తున్నాయి మీకు కష్టాలు? మీకు శ్రమలు ఎందుకు వస్తున్నాయి? మీకు ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి? మీరు ప్రభు నమ్ముకున్నారుగా అని అంటూ ఉంటారు చాలా మంది కదా,
అది అంటున్నారు.
కదా. కానీ యేసు ప్రభు వారిని నమ్ముకుంటే కష్టాలు రావు అని బైబిల్ గ్రంథంలో రాయబడాల. కష్టాలు వస్తాయి, కానీ కష్టం వచ్చినప్పుడే దేవుణ్ణి మనం వెతికినప్పుడు, దేవుడి దగ్గర మనం ఏడ్చినప్పుడు, లేకపోతే దేవుడి సన్నిధిలో కూర్చొని ప్రభువుకు మొరపెట్టినప్పుడే మన కష్టాలను కూడా తీర్చేటువంటి దేవుడు అని అర్థమవుతుంది. హల్లెలూయా. కష్టాలు రావని రాయబడలే, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఇరుకులు వస్తాయి, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి. మనం మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతూ ఉంటది.
కరెక్ట్.
ఎందుకంటే మనము గొప్ప దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. హల్లెలూయా. గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం కాబట్టి పరిశుద్ధులైనటువంటి దేవుణ్ణి, ఈ సజీవమైనటువంటి దేవుణ్ణి మనం తెలుసుకుంటున్నాం కాబట్టి, ఈ భూమిని ఆకాశాన్ని సృజించినటువంటి దేవుణ్ణి మనం తెలుసుకున్నాం కనుక సాతానుగాడు ఊరికనే ఉండడు. సాతానుగాడు సాతానుగాడు ఊరికే ఉండడు. నువ్వు ప్రభు నమ్ముకోవడం వాడికి నచ్చదు కాబట్టి నీ దగ్గరికి నానా రకాలైన సమస్యలు తీసుకొస్తాడు, శోధన తీసుకొస్తాడు, ఇబ్బందులు తీసుకొస్తా ఉంటాడు, అన్ని రకాల ఆటంకాలు, వ్యతిరేకతలు నీ జీవితాలు కూడా తీసుకొని వస్తాడు. ప్రార్థన పోదామంటే సార్ ఆ రోజు నీకు పని జరగకుండా చేస్తాడు వాడు అవసరమైతే. కారణం ఏంటి అంటే నువ్వు దేవుడి దగ్గరికి రావడం ఈ భూమి మీద ఒకటికి ఇష్టం లేదు. వాడి పేరు సాతాను. పైనుంచి కిందకి త్రోసివేయబడ్డవాడు వాడు. మనుషులు మంచిగా బతకడం వాడికి ఇష్టం లేదు. అందుకే వాడు ఎన్నో రకాలైనటువంటి అలవాట్లు మనుషులకి నేర్పిస్తా ఉన్నాడు. కొంతమందికి జోదం, కొంతమందికి పేకాట, కొంతమందికి కోడి పందాలు, కొంతమందికి త్రాగుడు, కొంతమందికి దొంగతనం, కొంతమందికి వ్యభిచారం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి చెడ్డ వ్యసనాలకు మనిషిని గురి చేసి దేవుడి దగ్గరికి రాకుండా చేస్తా ఉన్నాడు. వాడు ఆనందిస్తాడు మనిషి ఓడిపోతే, మనిషి నష్టపోతే సాతానుగాడు సంతోషిస్తాడు. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ప్రభు నమ్ముకున్నా కూడా కష్టాలు వస్తాయి. కానీ కష్టం వచ్చినప్పుడు ఆయనకు మనం మనం పెట్టినప్పుడు, హల్లెలూయా, కష్టం వచ్చినప్పుడు మనం ఆయనకు మొరపెట్టినప్పుడు దేవుడి వాక్యం రాయబడ్డది, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించను అని రాయబడ్డది. హల్లెలూయా. ఏంటంట? వారు కష్ట